హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో NEET UG 2025 ఎగ్జామినేషన్కు సంబంధించి రిజిస్ట్రేషన్ అండ్ అప్లికేషన్ ప్రాసెస్కి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అయితే ఈ NEET UG 2025 ఎగ్జామినేషన్కి అప్లై చేసుకునే స్టూడెంట్స్కి ఉండవలసినటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, అంటే ఎవరెవరు అప్లై చేసుకునే అవకాశం ఉంది, దీనికి సంబంధించి ఈరోజు ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఎవరైతే ఈ NEET UG ఎగ్జామినేషన్కి అప్లై చేస్తున్నారో ఆ స్టూడెంట్స్కి డిసెంబర్ 31వ తారీఖు 2025 సంవత్సరం నాటికి 17 సంవత్సరాల వయసు నిండి ఉండాలి. అంటే ఒకవేళ కానీ ఎవరికైనా ఒక్క రోజు తేడా వచ్చినా సరే, అంటే ఒక్క రోజు తగ్గినా సరే 17 ఇయర్స్కి వాళ్ళు ఎలిజిబుల్ కాదు. కాబట్టి డిసెంబర్ 31వ తారీఖు 2025 నాటికి 17 సంవత్సరాల వయసు నిండి ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ 17 సంవత్సరాల వయసు ఎవరికి కంప్లీట్ అవుతుంది అనే దానికి ఇక్కడ వీళ్ళు క్యాలిక్యులేషన్ కోసం ఇయర్ను కూడా మెన్షన్ చేశారు. Born on or before 31/12/2008 అన్నారు. అంటే ఎవరైతే 2008వ సంవత్సరం డిసెంబర్ 31వ తారీఖు లేదా అంతకంటే ముందు పుట్టినటువంటి స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ NEET UG ఎగ్జామినేషన్కి అప్లై చేసుకోవటానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాగే ఈ NEET UG ఎగ్జామినేషన్కి అప్లై చేసుకోవటానికి అప్పర్ ఏజ్ లిమిట్ అనేది లేదు. అంటే మినిమం ఎంత వయసు ఉండాలో చెప్పారు, కానీ మ్యాక్సిమం ఎంత ఉండాలి అనే దానికి ఎక్కడ కూడా లిమిట్ లేదు. ఎవరైనా సరే రాసుకోవచ్చు. అంటే 80 సంవత్సరాల వయసు వాళ్ళైనా సరే NEET UG examination రాసి చదువుకునే అవకాశం కల్పిస్తున్నారు. అందుకని ఈ మధ్య కాలంలో మనం పేపర్లో కానీ లేదా సోషల్ మీడియాలో వింటూ ఉన్నాము, ఆల్మోస్ట్ 69 ఇయర్స్ ఏజ్లో కూడా ఈ neet exam రాసి కాలేజెస్లో జాయిన్ అవుతున్నటువంటి వాళ్ళని చూస్తూ ఉన్నాము. అలాగే స్టూడెంట్ ఇండియన్ అయ్యి ఉండొచ్చు, లేదా NRI category, OCI category, foreign students ఎవరైనా సరే neet ఎగ్జామినేషన్కి అప్లై చేసుకునే అవకాశం ఉంది. అయితే ఓసీఐ క్యాండిడేట్స్కి ఇక్కడ కండిషన్ ఇచ్చారు. ఎవరికైతే ఓసీఐ కార్డు మార్చి 4వ తారీఖు 2021 సంవత్సరానికి ముందు వచ్చిందో ఆ స్టూడెంట్స్ మాత్రమే ఈ NEET UG ఎగ్జామినేషన్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. అంటే ఇప్పటి వరకు మనకి ఏజ్ గురించి చెప్పారు, ఇక్కడ అకాడమిక్స్ గురించి చెప్తున్నారు. అంటే స్టూడెంట్ ఇంటర్మీడియట్ కానీ లేదా ఈక్వలెంట్ ఎగ్జామినేషన్లో కానీ ఖచ్చితంగా physics, chemistry, biology or biotechnology and English ఈ సబ్జెక్ట్స్ అన్నింటిలో కూడా తప్పనిసరిగా పాస్ అయి ఉండాలి. అంటే కంపల్సరీ పాస్ అవ్వాలి ఒక్కొక్క సబ్జెక్ట్లో ఇండివిజువల్గా. బయాలజీ తీసుకోవచ్చు లేదా బయోటెక్నాలజీ, రెండింటిలో ఏది పాస్ అయినా సరే పర్లేదు. వీటితో పాటుగా and must have obtained a minimum of 50% marks taken together అన్నారు. అంటే ఈ సబ్జెక్ట్స్ అన్ని కలిపి, అంటే physics, chemistry, biology or biotechnology ఈ మూడు సబ్జెక్ట్స్ లో కలిపి టోటల్ గా మినిమం 50% మార్క్స్ వచ్చి ఉండాలి అని చెప్తున్నారు. ఇది జనరల్ కేటగిరీ స్టూడెంట్స్ కు సంబంధించి. అలాగే ఒకవేళ రిజర్వేషన్ క్యాండిడేట్స్ ఉంటే, అంటే SC, ST, OBC, NCL, PWBD category students అయితే ఓబీసీ ఎన్సిఎల్ అంటే మనకి neet exam అప్లై చేసేటప్పుడు బీసీఏ, బీసీడిఈలు ఉండవు. ఇది ఇండియా వైడ్ గా రాస్తూ ఉన్నారు కాబట్టి ఓబీసీ అంటే అదర్ బ్యాక్వర్డ్ క్యాస్ట్, అంటే అన్ని బీసీ కేటగిరీ స్టూడెంట్స్ కూడా ఓబీసీ కేటగిరీలోకే వస్తారు. అయితే ఎవరి తల్లిదండ్రులకైతే సంవత్సరాదాయం 8 లక్షల కంటే తక్కువ ఉంటుందో వాళ్ళు ఎన్సిఎల్ కేటగిరీ క్రింద వస్తారు, అంటే నాన్ క్రీమీ లేయరు. ఒకవేళ 8 లక్షల కంటే ఎక్కువ ఆదాయం ఉంటే, అంటే ఇంక్లూడింగ్ పేరెంట్స్ యొక్క శాలరీ అండి. కొద్దిమంది శాలరీ లేదనుకుంటున్నారు, కాదు, ఇంక్లూడింగ్ శాలరీ. సో మొత్తం కలిపి 8 లక్షల కంటే కానీ ఎక్కువ ఉంటే అప్పుడు ఓబీసీ సిఎల్ అంటారు, అంటే క్రీమీ లేయర్. ఓబీసీ సిఎల్ అంటే వాళ్ళు ఓసీతో సమానమే, వాళ్ళు ఓబీసీ పెట్టడానికి వీల్లేదు, వాళ్ళు కేవలము జనరల్ కేటగిరీ అంటే ఓసీ కేటగిరీలో మాత్రమే పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఒకవేళ ఓబీసీ ఎన్సీఎల్ కేటగిరీ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళు, అలాగే పీడబ్ల్యూబీడీ అంటే physically with bench mark disability అంటారు, అంటే పిహెచ్ కేటగిరీ స్టూడెంట్స్ అని అర్థం. వీళ్ళందరికీ కూడా ఇక్కడ ఇచ్చినటువంటి ఈ సబ్జెక్ట్స్ లో 50%కి బదులుగా 40% ఉంటే సరిపోతుంది అంటున్నారు. కానీ ఖచ్చితంగా అన్ని సబ్జెక్ట్స్ మాత్రం పాస్ అవ్వాలి, అంటే ఇంక్లూడింగ్ ఇంగ్లీషు. కానీ పర్సంటేజ్ క్యాలిక్యులేట్ చేసేటప్పుడు ఇంగ్లీష్ని యాడ్ చేయరు, అర్థమైంది కదా. అలాగే ఒకవేళ స్టూడెంట్స్ ఎవరైనా సరే క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ అంటే ఇక్కడ చాలా మందికి డౌట్ ఏంటంటే టోటల్ ఇంటర్మీడియట్ ని క్యాలిక్యులేట్ చేస్తూ ఉంటారు. టోటల్ ఇంటర్మీడియట్ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ కాదు, 12th class మాత్రమే క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ క్రింద వస్తుంది. అంటే సీనియర్ ఇంటర్మీడియట్ అది మాత్రమే ఇక్కడ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్. ఇప్పుడు మీరు ఒకవేళ సెకండ్ ఇయర్ చదువుతూ ఉన్నారనుకోండి ఇంటర్మీడియట్, ఆ స్టూడెంట్స్ మరి వాళ్ళకి ఇక్కడ 50% 40% తెలియదు కదా, మరి వాళ్ళకి ఎలా తెలుస్తుంది మేడం, వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి అని మీకు డౌట్ వస్తుంది. అలాంటి సందర్భంలో మీరు ఈ పర్సంటేజ్ ప్రస్తుతానికి తెలియకపోయినా మీరు అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఆ తర్వాత కౌన్సిలింగ్ టైంలో ఖచ్చితంగా మీరు మార్క్స్ లిస్ట్లో మీకు మార్క్స్ వచ్చినప్పుడు ఆ మార్క్స్ ఎంటర్ చేస్తారు. మార్క్స్ ఎంటర్ చేసిన దాన్ని బట్టి మీకు ఎలిజిబిలిటీ ఉంటుందో లేదో క్యాలిక్యులేట్ చేసి దాన్ని బట్టి కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే ఎవరైతే సీనియర్ ఇంటర్మీడియట్ లేదా 12th class ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉన్నారో వాళ్ళు ఇక్కడ ఇచ్చినటువంటి ఈ మినిమం కట్ ఆఫ్ లేకపోయినా సరే అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఆల్రెడీ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి ఇప్పుడు లాంగ్ టర్మ్ తీసుకుంటూ ఉన్నా లేదా సెల్ఫ్ ప్రిపరేషన్ చేస్తూ ఉన్న స్టూడెంట్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఇచ్చినటువంటి ఈ పర్సెంటేజ్ ఆఫ్ మార్క్స్ చెక్ చేసుకోండి. అలాగే ఒకవేళ స్టూడెంట్ కానీ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ అంటే 12th class అబ్రాడ్లో చదువుంటే, అంటే ఫారిన్ కంట్రీస్లో కానీ చదువుంటే అప్పుడు ఆ స్టూడెంట్ కూడా ఖచ్చితంగా physics, chemistry, biology or biotechnology and English ఈ సబ్జెక్ట్స్ అన్ని పాస్ అవ్వాలి. అలాగే ఇంగ్లీష్ తప్ప మిగిలిన సబ్జెక్ట్స్ అన్ని కలిపి 50% మినిమం ఉండి తీరాలి. అప్పుడు మాత్రమే వీళ్ళు ఎలిజిబుల్ అవుతారు. అయితే వీళ్ళు చదివింది అబ్రాడ్లో కాబట్టి ఇక్కడ ఇండియాలో ఎంబీబీఎస్ చదవబోతూ ఉన్నారు కాబట్టి వీళ్ళు ఈక్వలెన్సీ సర్టిఫికెట్ ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈక్వలెన్సీ సర్టిఫికెట్ ఎక్కడ తీసుకోవాలి అంటే ఢిల్లీలో తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఇది ఆన్లైన్ పద్ధతిలోనే తీసుకోవచ్చు. దీనికి సంబంధించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను 2024 అప్పుడు. ఆ వీడియోని ఈ వీడియోకి లాస్ట్లో ట్యాగ్ చేస్తాను, దయచేసి ఆ వీడియోని వాచ్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. సో ఈక్వలెన్సీ సర్టిఫికెట్ని మీరు అసోసియేషన్ ఆఫ్ ఇండియన్ యూనివర్సిటీస్ AIU నుండి తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీరు చదివినటువంటి అబ్రాడ్లో చదివినటువంటి క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ ఇండియాలో ఇంటర్మీడియట్తో సమానం అవుతుంది. క్లియర్? నెక్స్ట్ మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇప్పటి వరకు మీకు ఇచ్చినటువంటి ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియా గురించి ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకొని మీరు ఎలిజిబుల్ అయితేనే ఈ NEET UG ఎగ్జామినేషన్కి అప్లై చేసుకోండి. ఒకవేళ మీకు ఎలిజిబిలిటీ గురించి డౌట్ వచ్చింది అనుకోండి, అయినా సరే మీరు అప్లై చేసుకోవటానికి ప్రయత్నించండి. అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు మీరు ఎలాగో డేటా ఎంట్రీ చేస్తారు కాబట్టి ఆ డేటాని బేస్ చేసుకొని మీకు ఎలిజిబిలిటీ లేకపోతే అప్పుడు you are not eligible అని సిస్టమ్ మనకి చెప్తుంది. అప్పుడు మీరు అక్కడి నుండి బ్రేక్ చేసుకోవచ్చు. అలా కాకుండా ప్రస్తుతానికి neet ఎగ్జామ్కి అయితే ఎటువంటి రిస్ట్రిక్షన్స్ కూడా ఉండవు. మోస్ట్లీ అందరి అప్లికేషన్స్ కూడా యాక్సెప్ట్ చేస్తుంది సిస్టమ్. అందరి అప్లికేషన్స్ కూడా సిస్టమ్ యాక్సెప్ట్ చేసింది కాబట్టి ఫస్ట్ neet ఎగ్జామినేషన్కి అప్లై చేసుకోండి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా. అలాగే ఇక్కడ అబ్రాడ్లో చదివినటువంటి స్టూడెంట్స్ ఈక్విలెన్సీ సర్టిఫికెట్ని మీరు కౌన్సిలింగ్ టైం నాటికి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, గుర్తుంచుకోండి. ప్రస్తుతానికి ఇప్పుడైతే మీరు సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు, కానీ మీరు కౌన్సిలింగ్ టైంకి మాత్రం ఖచ్చితంగా ఈక్విలెన్సీ సర్టిఫికెట్ ఉంటేనే మిమ్మల్ని అలో చేస్తారు కౌన్సిలింగ్కి. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ NEET UG 2025 application ప్రాసెస్కి సంబంధించి ఎటువంటి గైడెన్స్ కావాలి అన్నా పెయిడ్ సర్వీసెస్ ఉన్నాయి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వడానికి లింక్ నేను వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. విష్ ఆల్ the best అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.